నమస్తే. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా నడుస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అయితే ప్రధానంగా కడియం శ్రీహరి వర్సెస్ తాటికొండ రాజయ్య వీడియోస్ నిన్న నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే నిన్న ఒకసారి డాక్టర్ తాటికొండ రాజయ్య ఏం మాట్లాడిండు, అసలు కడియం శ్రీహరిపై ఎలాంటి విమర్శలు చేసిండో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినవు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీను రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు.
మొత్తానికి తాటికొండ రాజయ్య కడియం శ్రీహరిని ఇష్టానుసారంగా కొన్ని విషయాలు మాట్లాడాడు. అంటే ఆ పదవికి సంబంధించిన విషయంలో ఆయనకు సంబంధించినటువంటి పదవిని రాజీనామా చేయాలి అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతాం. దీనికి రియాక్టెడ్గా రియాక్షన్గా ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణులు ఏం చేస్తా ఉన్నారో నేను మాట్లాడేటువంటి బాక్స్లో మీకు కనబడతా ఉన్నది. కడియం శ్రీహరికి సంబంధించినటువంటి అనుచరులు కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఆందోళన చేస్తా ఉన్నారు. కడియం శ్రీహరికి సంబంధించిన అనుచరులంతా కూడా పెద్ద ఎత్తున డాక్టర్ రాజయ్యకు సంబంధించిన దిష్టి బొమ్మను దిష్టి బొమ్మను దహనం చేయడము, ఆయనకు శ్రద్ధాంజలి అనేటువంటి ఫ్లెక్సీలను తీసుకొచ్చి ప్రచారం చేయడము, ఒక ఊరేగింపు అంటే ఊరేగింపు కార్యక్రమాన్ని, అంటే చావులో ఏ విధమైనటువంటి ఊరేగింపును చేస్తామో అటువంటి ఊరేగింపును చేసుకొని స్టేషన్ ఘన్పూర్లో పర్యటిస్తున్న సిచ్యువేషన్ కనబడతా ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్ రాజకీయాల్లో రాజకీయం సరికొత్త మలుపులు తిరుగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మరింతగా వేడెక్కుతా ఉన్నాయి రాజకీయాలన్నీ కూడా. కడియం శ్రీహరి వర్సెస్ తాటికొండ రాజయ్యగా అనునిత్యం కొనసాగుతున్న సిచ్యువేషన్స్ మరోవైపు కనబడతా ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్లో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో కడియం శ్రీహరికి అదేవిధంగా తాటికొండ రాజయ్యకు పార్టీల పరంగా విభేదాలు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ కండువా పైన గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి అనునిత్యం కూడా తాటికొండ రాజయ్య పోటా పోటీ పడతా ఉన్నాడు. అనునిత్యం కూడా ఆ ప్రతి గ్రామానికి పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పథకాలు ఇంటింటికి, గ్రామ గ్రామానికి కేసీఆర్ పథకాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అని చెప్పేసి ఒక స్కీమ్ ను తీసుకెళ్లి ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఒకటి రెండు సార్లు కూడా పాదయాత్రలు చేసిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున ఫోర్స్ తీసుకురావడం, రేపు పొద్దున స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరవేసేందుకు తాటికొండ రాజయ్య అనునిత్య ప్రయత్నాలు చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాటికొండ రాజయ్యకు సంబంధించినటువంటి అనుచరులు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో పాల్గొన్న సిచ్యువేషన్స్ కూడా కనబడ్డాయి. ఆ తర్వాత ఇప్పుడు కడియం శ్రీహరికి సంబంధించిన అనుచరులు ఆ, అనుచరులంతా కూడా ఎగసిపడతా ఉన్నారు. కడియం శ్రీహరికి సంబంధించినటువంటి అనుచరులంతా కూడా ఇటు తాటికొండ రాజయ్యపై దుమ్మెత్తి పోస్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. తాటికొండ రాజయ్యకు సంబంధించినటువంటి దిష్టి బొమ్మను దహనం చేయడంతో పాటుగా ఊరేగింపుగా కూడా ఆయన ఫ్లెక్సీలను దహనం చేస్తా ఉన్నారు. కంప్లీట్ గా కూడా మన విజువల్ లో చూడొచ్చు. బట్ ఏం జరగబోతా ఉంది? రెండు పార్టీలకు సంబంధించినటువంటి అధిష్టానంలో ఏం నిర్ణయం తీసుకోబోతా ఉన్నాయి? అటు కడియం శ్రీహరి, ఇటు తాటికొండ రాజయ్యపై ఎలాంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి? ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ తోనే ఖచ్చితంగా కూడా నేను మాట్లాడానని చెప్పేసి తాటికొండ రాజయ్య చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కడియం శ్రీహరికి సంబంధించి పార్టీ మారాడు, కంప్లీట్ గా కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు అని చెప్పేసి విమర్శల్ని కంప్లీట్ గా కూడా గుప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత తాటికొండ రాజయ్య మాట్లాడుతా ఉన్నాడు. ఏం జరగబోతా ఉంది? స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారుతా ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిణామాల నేపథ్యంలో తాటికొండ రాజయ్య వర్సెస్ కడియం శ్రీహరి ఈ రెండు బర్నింగ్ ఇష్యూస్ గా కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడుతుంది.